Hi friends, welcome back to my channel healthy home making Telugu. ఈరోజు వీడియోలో దోసకాయ చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ దోసకాయ చట్నీని నేను పల్లీలు వేసి చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి వీడియోలో ఎంత బాగా కుదిరిందో. ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కళాయి పెట్టుకోండి. ముందుగా ఆయిల్ వేసుకొని, కొంచెమే వేసానండి, ఆయిల్ ఎక్కువ వేయకండి. ముందు మనం పల్లీలు వేయించుకొని అవి ఒక పక్కకు పెట్టేసుకుందాం. పల్లీలు వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేపేసుకోండి. పల్లీలు సిమ్ చేసుకొని వేయించుకోండి. ఇప్పుడు పల్లీలు గింజ లోపల వరకు వేగి పల్లీలు చాలా క్రిస్పీగా ఉంటాయి. అప్పుడు చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. వేగిపోయాయి కదా, నేను ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఆయిల్ కూడా చూడండి వీడియోలో నేను చాలా తక్కువే వేసానండి. కొంచెం వేస్తే సరిపోతుంది, పల్లీలు వేగడానికే కదా. ఇప్పుడు పల్లీలు పక్కకు తీసేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి మీకు తగినంత వేసుకోండి. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి కాబట్టి నేను కొంచెమే వేసాను. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, మీ ఇంట్లో కారం తినేవాళ్ళు ఉంటే. ఇప్పుడు ఇవి ఈవెన్గా వేయించేసుకుందాం అండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం టమాటాలు ఇంకా దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. మీరు టమాటాలు వేసుకోకపోయినా చట్నీ బాగానే ఉంటుందండి. ఆప్షనల్, టమాటా వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే ఒకటి వేస్తున్నాను, ఎందుకంటే నాకు దోసకాయ కొంచెం మెత్త మెత్తగా ఉందండి, అందుకని నేను ఒక టమాటా అయితే వేసాను, టేస్ట్ బాగుంటుందని. మీరు కూడా నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందామండి. మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. ముక్కలు బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం. ముక్కలు మగ్గించుకునేటప్పుడు హైలో పెట్టద్దండి. మనం ఆయిల్ కూడా కొంచెమే వేసాం కదా, ముక్కలు అడిగంటేస్తాయి. అందుకని కొంచెం మంట తగ్గించుకొని వేయించుకోండి. ఇలా ముక్కలన్నీ మగ్గిపోయాయి కదా, ఇప్పుడు నేను చింతపండు యాడ్ చేస్తున్నాను. చింతపండు మీ పులుపుని బట్టి యాడ్ చేసుకోండి, నేనైతే కొంచెమే వేసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా పల్లీలు వేసుకుందాం. తర్వాత ఉప్పు వేసుకుందామండి. నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, రాళ్ళ ఉప్పే నేను యూస్ చేస్తాను ఎక్కువ. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇది చూడండి, కొత్తిమీర కాడల వరకు వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర మరీ ఎక్కువ వేసుకోవద్దు, జీలకర్ర ఎక్కువ వేసుకుంటే ఏమైందంటే చట్నీ చేదొచ్చే అవకాశం ఉంది, కొంచెమే వేసుకోండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఇంకా చింతపండు వరకు వేసుకొని ముందు ఒకసారి మిక్సీ చేసుకుందామండి. ఇంతవరకు ఇవి వేయొద్దండి, టమాటాను దోసకాయ ముందే వేసేసామంటే అవి మెత్తగా ఉంటాయి కదా టమాటా దోసకాయ, అవి తొందరగా మిక్స్ అయిపోయి ఈ పచ్చిమిర్చి ఉప్పు ఈ వెల్లుల్లి వేసాం కదా అవైతే మిక్స్ అవ్వవు. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దోసకాయ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకుందామండి. మిక్సీ ఇలాగే వేయాలండి చట్నీకి, ఏ చట్నీ అయినా సరే మనం మిక్సీలో వేసేటప్పుడు.
లేకపోతే అంతా పేస్ట్ లాగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగోదండి. చూడండి, మిక్సీ వేసాను. ఇలాగే వేసుకోవాలండి దోసకాయ పచ్చడి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు గట్టిగానే వేసుకోవాలి, తర్వాత మళ్ళీ మనం ముక్కలు కూడా కలుపుతాం కదా, అందుకని ముందు గట్టిగా వేసుకోవాలి. ముందే లూజ్గా వేసేసుకుంటే ముక్కలు కలిపిన తర్వాత ముక్కల్లోంచి వాటర్ బయటకు వస్తుంది కదా, అప్పుడు ఇంకా లూజ్ అయిపోతుంది అనమాట పచ్చడి. టేస్ట్ కూడా కొంచెం చప్పగా అనిపిస్తుంది. ముందే ఇలా గట్టిగా వేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ముక్కలు కలిపిన తర్వాత కూడా పెద్దగా లూజ్ అవ్వదు, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ ఎవరికన్నా తెలియకపోతే ట్రై చేయండి. ఇప్పుడు నేను చట్నీలో కలపడానికి దోసకాయని ముక్కలుగా కట్ చేస్తున్నాను. దోసకాయ ముక్కలు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. నేనైతే చాలా సన్నగా కట్ చేస్తానండి. మనం తినేటప్పుడు ముద్ద ముద్దలా తగులుతుంటే బాగుంటుంది కదా టేస్ట్, అందుకని నేను చాలా సన్నగా కట్ చేస్తాను. మీరు కావాలంటే కొంచెం పెద్ద ముక్కలైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు నాకు ఏదైనా చెప్పాలన్నా కమెంట్ సెక్షన్లో చెప్పొచ్చు, నేను ఖచ్చితంగా మీ కమెంట్కి అయితే రిప్లై ఇస్తానండి. మన ఛానల్లో యూస్ఫుల్ టిప్స్ అయితే చాలా ఉంటాయండి. మీకు మరిన్ని టిప్స్ కావాలంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. బెల్ బటన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా, ఎప్పుడు పోస్ట్ చేసినా మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అప్పుడు మీరు నా వీడియో చూసేయచ్చు. చూడండి, ముక్కలు ఇలా సన్నగా తరుక్కోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చట్నీని ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ ఆ చట్నీలో వేసుకొని ఒకసారి కలిపేయాలి. నేను హ్యాండ్తోనే చేస్తున్నానండి, స్పూన్తో కలిపితే అంత బాగా కలవదనమాట. ముక్కకి ఈ చట్నీ అంతా పట్టాలి కదా టేస్ట్ అంతా, అప్పుడు చాలా బాగుంటుంది. చేత్తోనే కలుపుకోండి. ఇప్పుడు అంతా కలిపేసుకుందామండి ఒకసారి. నేను ఇది పొరపాటున చిన్న గిన్నెలో వేసాను, కొంచెం మీరు కొంచెం పెద్ద గిన్నె తీసుకొని మీకు వీలుగా ఉండేటట్లు కలిపేసుకోండి. చూడండి ముక్కకి ఎలా పట్టిందో మన పచ్చడి అంతా ఇలాగే కలుపుకోవాలండి. ఈ టైంలో మీరు ఉప్పు ఒకవేళ సరిపోకపోతే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకుందాం. మనం దీన్ని పోపు వేసేసుకుందామండి. పోపు వేసుకున్న తర్వాత పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుందాం. ఫస్ట్ ఆవాలు వేసుకోండి. ఆవాలు వేడైన తర్వాత జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఆవాలు వేడైపోయాయండి. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా వేడైన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. స్టవ్ని సిమ్ చేసుకోండి, ఎందుకంటే ఇవి మాడిపోతాయి త్వరగా. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత నేను ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత పసుపు వేస్తున్నానండి. ఇంకా లాస్ట్కి ఇప్పుడు దోసకాయ ముక్కలు కలిపి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ చట్నీ కూడా వేసేసుకుందామండి. పోపు అంతా వేగిపోయింది కదా. మన ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా బేసిక్ నుంచి ఉంటాయండి, ఎందుకంటే వంట రాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఇంకా మరెన్నో టిప్స్ కూడా ఉంటాయండి మన ఛానల్లో. ముందు ముందు వీడియోస్లో ఇంకా మంచి మంచి టిప్స్ కూడా రాబోతున్నాయి. మీకు ఏదైనా వీడియో కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. రెసిపీ అడగొచ్చు, మీరు నన్ను ఏదైనా అడగొచ్చు. చట్నీ అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. అంతా పసుపు అంతా దాంట్లో కలిసిపోయేలాగా కలిపేసుకోండి.
ఈవెన్గా కలుపుకోండి అంతా కలిసేలాగా. ఇలా ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేయండి, ఎందుకంటే పోపు టేస్ట్ అంతా పచ్చడికి బాగా పట్టాలి కదా. ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా చట్నీని. ఇప్పుడు నేను హ్యాండ్ ఫుల్గా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందాక మనం మిక్సీ చేసేటప్పుడు కాడలు వరకే వేసాం కదా మిక్సీలో, ఇప్పుడు మిగతా ఆకులు కూడా వేసుకోండి. కొత్తిమీర మన హెల్త్కి చాలా మంచిదండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కొత్తిమీరని ఇలా తీసుకోవడం వల్ల మనకి టేస్ట్కి టేస్ట్ వస్తుందండి, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా వస్తుంది. అయిపోయిందండి మన చట్నీ. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా కుదిరింది. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందో. ఈరోజుకి వీడియో ఇంతేనండి. ఎలా ఉంది నా వీడియో కమెంట్ చేయండి.